ఫ్రెండ్స్, నిన్న నామినేషన్స్ లైవ్లో అయితే అయిపోయాయి, మీరు అందరూ చూసే ఉండి ఉంటారు. అయితే నిన్న లైవ్ తర్వాత అంటే నామినేషన్స్ తర్వాత రచ్చ రచ్చ అయింది. అసలు ఒక్కొక్కళ్ళ ట్రూ కలర్స్ అనేవి చాలా క్లియర్గా బయటపడ్డాయి అనిపించింది. దానిలో ఫస్ట్ ఎవరైనా ఉన్నారంటే అది రితు చౌదరియే. అయితే యాక్చువల్లీ ఏమైందంటే శ్రీజాని నామినేట్ చేస్తారు, అంత బాగానే ఉంటుంది. నామినేట్ చేసిన తర్వాత పవన్ ఏం చేస్తాడంటే స్పెషల్ పవర్ వస్తుంది మనకు తెలిసిందే, శ్రీజాని తను కాపాడతాడు. ఇంకా శ్రీజ బర్స్ట్ అవుట్ అయిపోద్ది అనమాట. వెక్కి వెక్కి ఏడుస్తుంది, లైవ్ లో చాలా సేపు ఏడ్చింది. ఆ విషయం కూడా మనం మాట్లాడుకుందాము. అయితే మ్యాటర్ ఏమైందంటే ఈ లోపు శ్రీజ ఏడుస్తుంది. ఇక ఈ రితు చౌదరి కళ్ళల్లో నుంచి ఒక్క చుక్క నీళ్ళు రాలేదు ఫ్రెండ్స్. నేను లైవ్ లో జూమ్ చేసి మరీ చూశాను, ఒక్కటంటే ఒక్క చుక్క కూడా రాలేదు. అక్కడ శ్రీజ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అంటే శ్రీజ ఏడ్చిన దానికి కారణం ఒకటి ఉంది. అంటే వాళ్ళందరూ కలిసి నీది గయ్యాలి నోరు అలా అలా అంటున్నారు కాబట్టి కొంచెం ఎక్కడో తను సెన్సిటివ్ ఫీల్ అయింది, ఏడ్చింది, అది పక్కన పెట్టేయండి. రితు చౌదరి ఎందుకు ఏడుస్తుంది అంటే మీకు అర్థమైందా, తను డిమాన్ పవన్ దగ్గర ఎంత ఇదైందంటే, నన్ను నేను ఎందుకు కావాలని సెల్ఫ్ నామినేట్ చేసుకున్నానో తెలుసా, నేను ఎందుకు తెలుసా కావాలని నేను నామినేషన్స్ లోకి వచ్చాను అని అడుగుతోంది. అంటే మీకు అర్థమైందా మ్యాటర్? తన ఉద్దేశం, తన ప్లాన్ ఏంటంటే డెమాన్ పవనే కెప్టెన్, నీకోసమే నేను ఇలా ఫౌల్ ఆడాను, నిన్ను గెలిపించడం కోసం నేను ప్రయత్నించాను, నేను నామినేషన్స్ లోకి వస్తే నువ్వు సేవ్ చెయ్యాలి కదా అనేది ఆ ఉద్దేశం. కానీ డిమాన్ పవన్ ఏంటంటే చాలా తెలివిగా, అసలు నాకైతే తను తెలిసి చేశాడో తెలియక చేశాడో నాకు అక్కడ ఆ మూమెంట్ లో అర్థం కాలేదు. కానీ ఆ శ్రీజాని అయితే సేవ్ చేసి అబ్బా రితు చౌదరికి పట్టపగలే చుక్కలు చూపించాడు ఫ్రెండ్స్. అసలు నిజంగా నెక్స్ట్ లెవెల్ కౌంటర్ ఇది. నాకేం తెలీదు నువ్వు చెప్పాలి కదరా అంటూ అసలు డిమాన్ పవన్ ఇచ్చిన షాక్ కి రితు అసలు తట్టుకోలేకపోయింది. అంటే రితు ప్లాన్ ఏంటంటే ఖచ్చితంగా బిగ్ బాస్ స్పెషల్ పవర్ ఇస్తాడు డిమాన్ పవన్ కి. ఎందుకంటే మీకు గమనించండి, యాక్చువల్లీ ఎలా ఉంటదంటే ఎక్కువ మంది నామినేషన్స్ లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ నామినేషన్స్ నుంచి ఒకళ్ళని సేవ్ చేయమంటాడు, తక్కువ మంది నామినేట్ అయితే ఒకళ్ళని నామినేషన్ లోకి వేయమంటాడు, అది కూడా ఉంటుంది మళ్ళీ. అయితే ఇప్పుడు రితు ఏమనుకుందంటే ఖచ్చితంగా నన్ను నామినేషన్స్ నుండి ఒకళ్ళని సేవ్ చేయాలా అని అంటాడు బిగ్ బాస్, నన్నే చేస్తాడు డెమాన్ అని చెప్పేసి అనుకుంది. కానీ శ్రీజాని సేవ్ చేస్తాడు. అయితే రితు అడుగుతుంది, ఏంటి నేను నామినేషన్స్ లో ఉండడం నీకు ఇష్టమా, నేను రేపు పొద్దున్న వెళ్ళిపోతే ఏంటి నీకు అని. అలాంటప్పుడు మరి అసలు లైవ్ లో ఎంత డ్రామా చేసిందంటే రితు చౌదరి, అందరూ పక్కకి వెళ్ళి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, ఎవరు ఈ మన ఈ ఓనర్స్ అందరూ, అంటే మన సెలబ్రిటీస్ అందరూ. అయితే అంటుంది భరణి గారి దగ్గరికి వెళ్ళి, అన్న నీ విషయంలో నేను తప్పు చేశాను, నేను చాలా పెద్ద తప్పు చేశా, దానికి నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, అందుకనే నన్ను నేను నామినేషన్స్ లో పెట్టుకుంటున్నా, నేను నామినేషన్స్ లో పెట్టుకుని కూడా నేను మళ్ళీ అద్భుతంగా మళ్ళీ కంబ్యాక్ ఇస్తా, ఇది కన్ఫామ్ అన్నా అంటే అప్పుడు భరణి గారు ఎలా ఫీల్ అవుతారంటే, అమ్మో ఈ అమ్మాయి జెన్యూన్ అని చెప్పేసి దగ్గర తీసుకుని thanks అమ్మా, నా నిజాయితీ నువ్వు ఇదయ్యావు అని చెప్పేసి ఆయన హక్ చేసుకుని ఆయన చాలా కేరింగ్ చూపిస్తాడు రితు చౌదరి మీద. అప్పటి వరకు మనకి తెలీదు రితు చౌదరి వెనకాల ఇంత ప్లాన్ ఉంటుందని. ఎప్పుడైతే బిగ్ బాస్ శ్రీజ అంటే ఎవరినో ఒకరిని సేవ్ చేయొచ్చు మీ స్పెషల్ పవర్ తో అనగానే డిమాన్ పవన్ శ్రీజని కాపాడంగానే అసలు రితు చౌదరి మొహంలో ఎన్ని రంగులు కనబడ్డాయంటే నాకు తెలిసి పిచ్చెక్కిపోయింది నాకైతే. అసలు తనకి ఏమో ఏడుపు రావట్లా, మైండ్ బ్లాక్ అయింది. ఏడవాలి, ఎలా ఏడవాలని ప్రయత్నిస్తూనే ఉంది. నాకు తెలిసి లైవ్ లో మొత్తం చూశాను ఫ్రెండ్స్, ఒకటో రెండో చుక్కలు ఆ మహానటి సావిత్రిలో ఒక రెండు చుక్కలు కారాలమ్మా అని చెప్తారు చూసారా, అలా వచ్చింది. అసలు ఆమె రియల్ ఏడుపే కాదు, చాలా నటన. ఈ కళ్యాణ్ ఒకడు ఓదార్పు స్టార్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే డిమాన్ పవన్ అన్నాడు తనంతలా మాట్లాడుతుంటే, నీవు ఎందుకు అంతలా బాధపడుతున్నావు, నీ రీజన్ నాకు, నీ రీజన్ కన్నా నాకు శ్రీజ రీజన్ చాలా జెన్యున్ గా అనిపించింది అనేసరికి ఇంకా ఏడ్ చేసింది అనమాట. అంటే నీకు నా రీజన్ జెన్యున్ గా అనిపించటం లేదా, నన్ను నేను ఎందుకో తెలుసా నామినేషన్స్ లో వేసుకున్నాను, నేను వెళ్తాను అని చెప్పి, నేను మళ్ళీ ఖచ్చితంగా స్ట్రాంగ్ గా కంబ్యాక్ ఇవ్వాలి అనేసి అని అంటుంది. అయితే డెమాన్ పవన్ అంటున్నాడు, పాపం తెలియక అంటున్నాడు, తన ఫేస్ అది చూస్తే నాకు అదే అర్థమైంది. ఏమంటున్నాడంటే, నువ్వు వస్తావురా, నువ్వు ఎలిమినేట్ అవ్వవురా అంటున్నాడు. అంటే యాక్చువల్లీ రితు చౌదరి ఉద్దేశం ఏంటంటే నువ్వెందుకు రా నన్ను సేవ్ చేయలేదు అనేది తన ఇన్నర్ ఫీలింగ్. కానీ డిమాన్ పవన్ ఏంటంటే లేదు లేదు నువ్వు వస్తావు, నువ్వు వస్తావు, ఖచ్చితంగా వస్తావు అని చెప్పేసి తనేదో ఓదారుస్తున్నాడు. ప్లస్ శ్రీజ విషయంలో నాకు వాళ్ళు సెలబ్రిటీస్ చాలా ఎక్కువగా మాట్లాడారు అనిపించింది, ఎందుకంటే తను చాలా మంది విషయాల్లో స్టాండ్ తీసుకుంది, అలాంటప్పుడు తను నామినేషన్ వేయడం కరెక్ట్ కాదనిపించింది అంటూ మాట్లాడతాడు అనమాట. అయితే ఆ టాపిక్ అయిపోయిందా. ఇంకోటి ఏంటంటే టాపిక్, మన తనుజాకిను భరణి గారికి మధ్య కొంచెం లైట్ గా మాట పట్టింపు వచ్చింది అనమాట. మ్యాటర్ ఏంటంటే తనుజ, రితు, రాము వీళ్ళ ముగ్గురు కూడా మొన్న జరిగింది కదా, రాము సైలెంట్ గా ఉన్నాడు ఒక మొన్న టాస్క్ లో, ఓనర్ టెనెంట్ నుంచి ఓనర్ అయ్యే టాస్క్ లో. అప్పుడు రాము మాట్లాడుకోవడం వల్ల తనుజాకిను మళ్ళా రితుకి గొడవలు వచ్చాయి కదా, దాని గురించి ఆల్మోస్ట్ లైవ్ లో చాలా అంటే చాలా రచ్చ జరిగింది అనమాట. ఆల్మోస్ట్ 40 minutes పైగానే వీళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నారు. అక్కడ రాము తప్పని చాలా క్లియర్ గా అర్థమైపోయింది. తను రాముదే రితుదే తప్పు, తనుజ తప్పు లేదు. అయితే ఏమైంది అక్కడ భరణిను ఇమాన్యుల్ ఏమన్నారంటే 40 minutes discussion తర్వాత రాము సెల్ఫ్ నామినేట్ అయిపోయాడు, ఓకే అంటే మనం నామినేట్ చేసాము, అలాంటప్పుడు మీరు ఇట్లా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తన దగ్గర నుంచి, తను తప్పు చేశాడనే కదా నామినేషన్స్ లోకి వెళ్ళాడు, ఇంక వదిలేండి ఆ టాపిక్ అని అంటే రితు ఏమో మీరు పక్కకి వెళ్ళండి ప్లీజ్, మీరు మాట్లాడొద్దు దీని గురించి అంటే తనుజాని మీరెందుకు వచ్చారు నాన్న, మీరెందుకు మధ్యలో వచ్చారు, అసలు ఈ టాపిక్ రైజ్ చేసింది ఎవరో తెలుసా, సంజన గారు. యాక్చువల్లీ సంజన గారు ఈ టాపిక్ ని రైజ్ చేశారు శ్రీజ విషయం గురించి. అంటే శ్రీజ నామినేట్ చేయడంతో పాటుగా ఆ తర్వాత మధ్యలో ఎక్కడో రాము టాపిక్ కూడా రావడం జరిగింది.
యాక్చువల్ అప్పుడు ఏమైంది, భరణి గారు కొంచెం పెద్ద మనిషి తరహాలో అంటే చాలా సేపు అయిపోతుంది నామినేషన్స్ తెగట్లేదు అని చెప్పి ఆయన ఏం చేశారంటే, ఇమ్ము ఏం చేశాడంటే, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి అన్న, మీరు చెప్తే అప్పుడు వాళ్ళు తగ్గుతారు అంటే అప్పుడు శ్రీజ గురించి తను చెప్పాడనమాట. ఎవరు, భరణి, లేదు లేదు శ్రీజ గురించి మేము ఇలా అనుకుంటున్నాము, నెగిటివ్గా అనుకుంటున్నాము, ఒక్కరు కూడా పాజిటివ్గా చెప్పలేదు మేము డిస్కషన్లో, మేము నెగిటివ్ చెప్తున్నా కూడా ఎవరు కూడా ఆపోజిట్గా పాజిటివ్ చెప్పలేదు అని చెప్పేసి అనేసరికి శ్రీజ చాలా ఫీల్ అయింది. వాళ్ళందరూ కూడా పెద్ద గొడవకు దిగారు అనమాట. సో అప్పుడు ఏమంటదంటే ఇంకా శ్రీజ గురించి మీరు అసలు ఎందుకు నన్ను టాపిక్ ఎత్తారు, అక్కడ మాట్లాడాల్సింది మన సంజన గారు, మీరెందుకు వెళ్ళి బ్యాడ్ అయ్యారు అని అంటే అప్పుడు భరణి కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చి ఇంకా తను ఏమంటాడంటే, లేదు నువ్వు అసలు మాట్లాడకు, నీ కోపం తగ్గాక మాట్లాడని చెప్పేసి తను మాట్లాడుతున్నా కూడా పక్క నుంచి లేచి వెళ్ళిపోతాడు అనమాట. అయితే ఆ తర్వాత కూడా తనుజ వచ్చి భరణిని రిక్వెస్ట్ చేస్తుంటే భరణికి చాలా కోపం వచ్చి, నీ కోపం తగ్గాక మాట్లాడు, అసలు నువ్వు నాతో ఇప్పుడు మాట్లాడకని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నానా ప్లీజ్ నాన్న మాట్లాడా అంటే అప్పుడు భరణి అంటాడు ఇమాన్యుల్ వైపు చూపించి, ఇమాన్యుల్ నేను అసలు ఎందుకు మాట్లాడానో నువ్వు చెప్పు, నువ్వు చెప్పి దాన్ని బట్టి తర్వాత మాట్లాడని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఇమాన్యుల్ అంటాడు, భరణి అన్నని నేనే పంపించాను, వాళ్ళు మన మాటలు వినట్లేదు, కొంచెం భరణి అన్న చెప్తే కొంచెం పెద్దరికంగా ఉంటుందని నేను చెప్పించాను, ఈవెన్ సుమన్ శెట్టి అన్నున్నా నేను చెప్పించేవాడిని అని అంటూ ఉంటాడు అనమాట. సో ఆ రకంగా వాళ్ళిద్దరి మధ్య ఇది వస్తుంది. కానీ తర్వాత వాళ్ళు కలిసిపోతారు. ఎంతసేపు ఒక అరగంట అలాగా కొంచెం కోపంగా ఫీల్ అవుతాడు అనమాట భరణి, ఎందుకనంటే అప్పటికే టైర్డ్ అయిపోయాడు అందరూ నామినేషన్స్ విషయంలో అలాగా. అది జరిగిన విషయం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.